హాయ్, నా పేరు రాజశేఖర్, గుంటూరు. నేను మీకు ఇవాళ చెప్పేదా చెప్పడానికి విషయం ఏమిటంటే, టెన్త్ క్లాసు విద్యార్థులు పాస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు మాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా నెక్స్ట్ ప్రయత్నించండి. టెన్త్ క్లాసు పాస్ అయిన వాళ్ళు ఇంటర్మీడియట్లోకి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులకు ముఖ్యంగా చెబుతుంది తల్లిదండ్రులకి ముఖ్యంగా చెబుతుంది ఏంటంటే, నేను నా అనుభవం కానీ ఇతరుల నుంచి చాలా వాటికి చాలామందిని చూసిన విధానం కానీ, మధ్యతరగతి కుటుంబీకులు మధ్యతరగతి కుటుంబీకులు టెన్త్ క్లాస్ నుంచి అప్పుడు దాకా చిన్న చిన్న స్కూల్లో చేర్పించి, ప్రభుత్వ స్కూల్లో చేర్పించి చదివించి మంచి మార్కులతో వచ్చి వాళ్ళని వెంటనే నారాయణ, చైతన్య వీళ్ళ వీళ్ళ కాలేజీల్లో చేర్పిస్తారు. వాళ్ళ థీరీ అక్కడి నుంచి చాలా ఫుల్ డైవర్ట్ అయిపోద్ది పిల్లల విషయంలో. ఎందుకంటే పిల్లలకి మీరు చెప్పాల్సింది ఒక్కటే, పిల్లలకి ఖచ్చితంగా చెప్పాలి మీరు. మధ్యతరగతి కుటుంబీకులు అంటే నా విషయంలో మధ్యతరగతి కుటుంబీకులు అంటే మామూలుగా అయితే చిన్న చిన్న ఉద్యోగస్తులు కూడా మధ్యతరగతి కుటుంబమే, కానీ ఉద్యోగస్తులు కాకుండా పని మీద ఆధారపడుతూ లేదా చిన్న ఉద్యోగస్తులైనా పర్లేదు, పిల్లలకి చెప్పాల్సింది ఏంటంటే మనము మిడిల్ క్లాస్ అంటే ఆ మన స్థితిగతులు ఏమిటి, మనం ఏ విధముగా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము, మనం ఏ విధ మన మన కుటుంబ సమస్యలు ఏంటి, మన మన కుటుంబ విధానం ఏంటి, అలా కరెక్ట్గా చెప్పాలి, ఆడపిల్ల అయినా మగపిల్లలైనా. ఎందుకంటే నారాయణ, చైతన్య పెద్ద పెద్ద కాలేజీల్లో వాళ్ళ వాళ్ళు అక్కడికి వెళ్తే ఫుల్ వాళ్ళ మైండ్ అనేది పూర్తిగా మారిపోతుంది. ఏంటంటే ఆ కల్చర్, ఆ విధాన శైలి, ఆ బైక్స్ అని, కార్లని, వాళ్ళ వేసే డ్రెస్సింగ్ సెన్స్ అని, అమ్మాయి ఆకర్షణ అని అనేక విధాలుగా బిడ్డలు పిల్లలు తొట్టిల్లుతున్నారు, తప్పిపోతున్నారు. ముఖ్యంగా దానికి సాక్ష్యం నేను. ఎందుకంటే మా బాబు చదివేవాడే, చిన్న డిస్ డిస్టర్బ్ అయ్యి ఫస్ట్ ఇయర్ ఇబ్బంది పడ్డాడు, సెకండ్ ఇయర్ అయిపోయింది. పిల్లలకి ముఖ్యంగా మీ స్థితిగతులు చెప్పి కరెక్ట్గా ఉండాలి. మన కుటుంబ పరిస్థితులు ఇవి, నానా స్థితి ఇది, నా స్థితి ఇది, మన కుటుంబ స్థితి ఇది, మనం గొప్పగా ఆలోచించుకోవద్దు. అక్కడంటే అంటే కోటీశ్వర కుటుంబాలు పిల్లలు ఉంటారు, అందరూ అందరూ ఉంటారు ఆడ. ఏంటంటే ఆ కాలేజీలో అందరూ ఉంటారు. పిల్లలు తప్పిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ ఇంటర్మీడియట్ స్టేజ్లో. ఎందుకంటే వాళ్ళకి అవేమీ అవసరంలా, మన స్థితిగతులు మన విధానం, కానీ చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్ ఆకర్షణకు గురవుతాము.
మన స్థితి ఇది, మన స్థితి ఇది, మనం చదువుకోవాలి. చదివితే చదువే మనకి మనల్ని గొప్ప లక్ష్యానికి దగ్గర చేరుస్తుంది. పిల్లలు చెప్పాలి. అది బాధ్యత తల్లిదండ్రులది మాత్రమే, పిల్లలది కా తొట్టిల్లిపోతే తప్పిపోతే పిల్లది బాధ్యత కాదు. కొంతమంది చెప్పిన తొంభై పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ నేను చెప్పినా పిల్లడు తప్పి పక్కకు జరిగాడు. మంచి పిల్లలే ఆకర్షణకి బాగా గురవుతారు, జలసాలకి విలాసాలకి వీళ్ళన్నిటికీ అవుతారు. దయచేసి తల్లిదండ్రులకి టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్కి చేరేవాళ్ళు దయచేసి ఈ విషయం గుర్తుంచుకొని పిల్లల్ని పిల్లల్ని దగ్గరకు వచ్చేవాడు ఫ్రెండ్లీగా చక్కగా అన్ని విషయాలు ప్రతిరోజు చదివావని కాకుండా ప్రతి ఒక్క రోజు ఏం చేస్తున్నావు ఏందనేది క్రమము క్రమము క్రమశిక్షణ ఉంటే చదువు తర్వాతైనా వస్తుంది, తర్వాత రోజైనా చదువుకోవచ్చు. క్రమము కావాలి. దయచేసి పిల్లలని పిల్లల్ని క్రమము క్రమబద్ధమైన మాటలు పిల్లలకి నేర్పండి. Okay, thank you.